హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని cnr handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన
పట్టు శారీస్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
నేను చూపించే మోడల్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్ నుండి మనకి అన్ని శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ హోల్సేల్ ప్రైస్లోనే లభిస్తాయండి. సొంతంగా వీళ్ళే తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైజెస్లోనే లభిస్తాయి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు mangalagiri గౌతమ బుద్ధ రోడ్డులోని URVASI THEATRE ఎదురు చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి వీళ్ళ షాప్ వచ్చేసి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తున్నానండి, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. ఒక డిజైనర్ రివ్యూని కూడా యాడ్ చేస్తున్నాను వీడియోలో, ఒకసారి చెక్ చేయండి.
హాయ్ వ్యూయర్స్, నా పేరు శ్రావణి. సిఎన్ఆర్ కలెక్షన్స్లో కొత్తగా డిజైనర్ పీసెస్ కూడా వచ్చినాయి. అండ్ రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా డిజైనర్ బార్డర్స్ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ప్రజెంట్ ట్రెండ్ ప్రకారం చాలా కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. సో మీరు కూడా కలెక్ట్ చేసుకోండి. నేను కూడా తీసుకున్నాను.
స్వాగతం సుస్వాగతం వస్త్ర ప్రియులందరికి కూడా మరొకసారి మా cnr handlooms మా cnr handlooms నందు విభిన్న రీతులలో విభిన్న పద్ధతుల్లో హజరక్ కానీ డిజిటల్స్ కానీ ఇక రకరకాల మోడల్స్ డబ్ల్యూ ప్రింట్స్ కానీ అన్నీ తయారు చేస్తున్నామమ్మా. కొత్త కొత్త మోడల్స్తో కొత్త కొత్త అభిరుచులకి మీకు కొత్త అనుగుణంగా మీరందరూ కూడా విచ్చేసి మేము అతి తక్కువ ధరలకు మాత్రమే ఇక్కడ విక్రయిస్తున్నాం. చాలా తక్కువ ధరలకి సొంత మగ్గాలతో సొంత ప్రింట్లతో తయారు చేసి మీకు అందిస్తున్నాము. మీ టేస్ట్కి తగ్గ అనుగుణంగా శారీస్ తయారు చేస్తూనే ఉన్నాము. మీరు ఒక్కసారి విచ్చేసి మరలా మాకు సలహాలు సూచనలు కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. mangalagiri నందు cnr handlooms అంటే ఒక పేరు సంచలనం సృష్టిస్తుంది. అరవై సంవత్సరాల సంస్థ ఇది. అందువలన ఇది GOUTHAM Budda రోడ్లోని URVASI THEATRE ఎదురుగా ఉండ సెల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం రెండు అంతస్తులో ఉంటుందండి. మాకు ఆదరిస్తున్న మీ వస్త్ర ప్రియులందరికీ కూడా మరొక్కసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
మే మీరిచ్చిన ఆన్లైన్లో ఏది బుక్ చేసినా కూడా త్రూఅవుట్ ఇండియా మొత్తం కూడా షిప్పింగ్ ఫ్రీ. దయచేసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు మా యొక్క మెటీరియల్ని, వస్త్రాలను వివ వివరంగా మీకు ఏ మోడల్ ఏది బాగుంటుంది, ఏది కొత్త కలరు, ఎంత కొత్త కాంబినేషన్తో సహా కూడా మీకు వివరిస్తారు.
Mangalagiri print, Mangalagiri plain sari madam. దీనికి వచ్చేసి మనం కొత్తగా పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇక్కత్తు డిజైనే మగ్గం మీద డైరెక్ట్గా వచ్చేస్తుంది. మనం విడిగా వేయించింది ఏం కాదు, డైరెక్ట్గా హ్యాండ్ మేడ్ మగ్గాల మీద వచ్చింది మేడం. ఇది ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది. ఇందులో బ్లౌజ్ కూడా మనకి ఇక్కత్తే వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది ఎక్కడ ఉండదు. మా మామూలుగా అయితే మీకు బయట మార్కెట్లో అన్న ప్యూర్ మొత్తం ప్లెయిన్ శారీ అవైలబుల్గా దొరికింది. విడిగా మీకు బ్లౌజ్ ఇస్తారు ఎక్స్ట్రా. కానీ మనం ఏంటంటే ఇప్పుడు కొత్తగా పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇక్కత్ ఇచ్చేస్తున్నాం. శారీ అంతా ప్లెయిన్ వచ్చేసింది. ఇందులో కూడా మనకి కలర్స్ థర్టీ కలర్స్ దాకా అవైలబుల్గా ఉంటాయి మేడం. ఇదిగోండి, అందులోనే ఇది ఒక కలర్, పేస్టల్ కలర్స్ వస్తాయి ఇందులో క్లాస్గా. ఇదిగోండి, ఇదో డిజైను. దీనికి పళ్ళు బ్లౌజులు కూడా చాలా డిఫరెంట్గా వస్తాయి, ఒకటొకటి చాలా క్లాస్ లుక్తో ఉంటాయి. ఇది వచ్చి పళ్ళు బ్లౌజు శారీ అంతా ఇలా వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి కలర్స్ కూడా. ఇందులో ఇదిగోండి, ఇది ఆనియన్ పింక్ వస్తుంది. ఇది ఈ కలర్ కూడా చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు కొత్తగా మనం పెట్టిన లేటెస్ట్ కలర్స్ ఇవన్నీ, ఇవన్నీ పేస్టల్ కలర్స్. పళ్ళు బ్లౌజులు కూడా కాంటెస్ట్ బాగుంటాయి. ఇదిగోండి, ఇందులో ఇదొక కలర్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా తక్కువగా వస్తుంది, ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్గా వస్తుంది మీకు ఇది. ఇంత డిజైన్ వచ్చి పళ్ళు బ్లౌజ్ ఎక్కత్తు ఇక్కతే మన కాస్ట్ ఎక్కువ పడుతుంది, వేయడానికి టైం పడుతుంది బాగా. కానీ మేము చాలా తక్కువకే ఇస్తున్నాము. మీకు స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి మీకు కనుక ఆర్డర్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. వీడియోలు ఇప్పుడు దీంట్లో ముప్పై కలర్స్ దాకా ఉన్నాయి మినిమం. ఇదిగోండి, ఇందులో కలర్స్ ఇవన్నీ, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి వీటిలో. ఇదో కలర్ వస్తుంది, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి మొత్తం. పళ్ళు బ్లౌజులు అయితే అసలు మీరు చెప్పవసరం లేదు, కాంట్రాస్ట్ అందుబాటులో బాగుంటాయి, అవైలబుల్గా ఉంటుంది ఎప్పుడు. ఇది మన షాప్ కూడా దగ్గరే ఉంటుంది, mangalagiri URVASI THEATRE ఎదురుగా కళ్యాణమండపంలో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది. అన్నపూర్ణ ఎన్ఆర్ఐ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్ లోపల ఉంటుంది. ఇటు బస్ స్టాండ్ చేస్తే బస్ స్టాండ్ నుంచి కూడా హాఫ్ కిలోమీటర్ దగ్గరలోనే ఉంటుంది. ఇది మన సొంత మగ్గాల మీద వచ్చిన శారీస్ అండి ఇది. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, పేస్టల్ కలర్స్ అన్నీ. కొన్ని పళ్ళు బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా ఉందో, సాఫ్ట్గా ఉంటుంది పట్టు కూడా మనది అంతా సాఫ్ట్ పట్టు, లైట్ వెయిట్ వస్తుంది బాగా. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి, మన సొంత మగ్గాల మీద వచ్చింది. ఇదిగోండి, అన్నీ అలాగే ఉంటుంది. పవర్లూమ్ అసలు మన దగ్గర ఉండదండి, ఓన్లీ ప్యూర్ హ్యాండ్లూమ్ వరకే వస్తుంది మన దగ్గరికి. మన సొంత మగ్గాల మీద వచ్చింది. ఈ షాప్ దాదాపు అరవై సంవత్సరాల నుంచి మన మగ్గా ఈ ఫీల్డ్లోనే ఉన్నామండి, చేనేత ఫీల్డ్లోనే. ఇవన్నీ ఇందులో కలెక్షన్ ఇవ్వండి, ఇంకా ఉన్నాయండి. ప్లెయిన్ శారీస్ చూసాము, ఇది బార్డర్స్ వస్తాయి, కంచి బార్డర్స్. ఈ బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి అన్నమాట.
ఇది కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మనకి శారీ అంతా ఇలా వస్తుంది. శారీ కలర్ కూడా పర్పుల్ కలరు. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా గ్రీన్ ఇచ్చాం మనం డిఫరెంట్గా. మనకి పళ్ళులో లైన్స్ అందరూ జరీ ఇస్తారు, మనం బాడీ కలర్ కూడా ఇందులో పళ్ళులో వస్తుంది, చూడొచ్చు మీరు. ఇదిగోండి బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్, నెమళ్ళు అని చక్రాలు అన్నీ వస్తాయి, ఏనుగులు వస్తాయి, అన్నీ వస్తాయి. ఇందులో రుద్రాక్షలు కూడా వస్తాయి. ఇందులో కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదో మోడల్ అండి. నెక్స్ట్ ఇందులోనే మనకి చెక్స్ వస్తుంది. ఇది రన్నింగ్ వచ్చేసింది, శారీ అంతా రన్నింగ్ వస్తుంది. చెక్స్ పెద్ద పెద్ద చెక్స్ వస్తాయి, పళ్ళు బ్లౌజ్ రన్నింగ్గా వస్తుంది. శారీ కూడా చూస్తానికి నీట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ప్యూర్ సిల్ హ్యాండ్లూమ్ అండి ఇది. చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్తో ఉంటాయి శారీస్ అన్ని మనవి. బార్డర్ కూడా డిజైన్స్ కూడా ఎప్పటికప్పుడు కొత్త బార్డర్స్ అప్డేట్ చేస్తూనే ఉన్నాం మేము. ఒక్కోటి ఒక్కో బార్డర్ వస్తుంది శారీ. ఇది బ్లౌజ్ కూడా వన్ లైన్స్ వస్తుంది బ్లౌజ్. ఇది ఇది వచ్చి బ్లౌజ్ వచ్చేస్తుంది. మీకు శారీ అంతా రన్నింగ్ వస్తుంది. కింద బార్డర్ కూడా లైన్స్ పెట్టాం కొత్తగా బార్డర్. ఇది ఎదురు టెంపుల్ బార్డర్ కామన్గా వస్తూనే ఉంటుంది mangalagiri pattu. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి. ఇది సొంత మగ్గాల మీద నేసిన శారీస్ ఇవన్నీ. అండ్ ఇందులోనే ఇది బార్డర్ చిన్నగా వస్తుంది, చెక్స్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది శారీ. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. మనకి శారీ మొత్తం వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి లైన్స్ అడ్ లైన్స్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ ధరకే వస్తుంది, సొంత మగ్గాల మీద కాబట్టి రెండు వేల రెండు వందలకి ఈ శారీ ఇస్తున్నాం మనం. ఓవరాల్ ఇది స్క్రీన్ మీద మన నెంబర్ వస్తుంది స్క్రీన్ మీద, మీకు కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు విజిట్ విజిట్ చేయాలంటే mangalagiri లో ఓవర్సీఆల్ ఎదురుగా కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంటుంది. ఎన్ఆర్ఐ కాలనీ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇటు బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ లోపలే ఉంటుంది. మీరు రాని పక్షంలో వాట్సాప్ కాల్లో వీడియో కాల్ చేసి వీడియో కాల్లో చూపిస్తాము. స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇదంతా. ఇంకోటి చిన్న బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా కింద కాంట్రాస్ట్ వచ్చింది, బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది. టెంపుల్ బార్డర్ మాత్రం కామన్గా వస్తుందండి. పట్టు కూడా సాఫ్ట్గా ఉంటుంది, సిల్క్ లైట్ వెయిట్ వస్తుంది బాగా మీకు. ఇది ఎవరైనా కట్టుకోవచ్చు అండి, చిన్న పెద్ద అనేది ఉండదు. ఎవరు కట్టుకున్నా కానీ క్లాస్గా ఉంటుంది శారీలు. అసలు ఇప్పుడంతా చిన్న వాళ్ళే కడుతున్నారు ఎక్కువ పెద్దవాళ్ళ కన్నా. చాలా క్లాస్ లుక్ వస్తుందండి శారీస్. ఇందులోనే ఇందులోనే ఇది డిఫరెంట్ బార్డర్ అండి. ఇందులో రుద్రాక్ష బార్డర్ వస్తుంది, నెమళ్ళు వస్తాయి, లైన్స్ వస్తుంది, కొండల బార్డర్, టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. చెక్స్ మిడిల్లో వచ్చేసి పెద్ద చెక్స్ వస్తాయండి. చెక్స్లో లైన్స్ కూడా ఫోర్ లైన్స్ వస్తుంది, డిఫరెంట్గా పెట్టాము. ఇది ఇప్పుడు మ్యారేజెస్కి ఎక్కువ అడుగుతున్నారండి మోడల్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అని. ఇది మనం బార్డర్ కూడా మంచి జరీ పెట్టి నేర్పిస్తున్నాము. గోల్డ్ జరీ మంచిగా ఉంటుంది, బాగుంటుంది. సాఫ్ట్ సాఫ్ట్ పట్టు అండి ఇది, లైట్ వెయిట్ వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది అండి మనది. ఇది కూడా రేట్ చాలా తక్కువ అండి, నాలుగు వేలకి వస్తుందండి ఈ శారీ మీకు. ఫ్రీ షిప్పింగ్ అండి, ఇండియా ఓవరాల్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పళ్ళు చూసారు ఎంత బాగుంది, నీట్గా ఉందో లైన్స్.
ఈ బార్డర్ బార్డర్ కూడా ఇందులో మూడు రకాల బార్డర్. ఇందులో కంచి బార్డర్ ఉంటుందండి, రుద్రాక్ష బార్డర్ ఉంటుంది, టెంపుల్ బార్డర్ వస్తుంది. ఒక్క బార్డర్లో ఎన్ని రకాలు చేపిస్తున్నాం అండి మేము. మీరు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అంటున్నారు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్లు పెట్టి చేపిస్తున్నాం అండి మేము ఇందులోనే. ఈ కలర్ కూడా కాంబినేషన్ బాగుంటుందండి. ఇప్పుడు అందులోనే ఇది ఒక కలర్ అండి. ఇందులో ఇందా మనం రన్నింగ్ చూసాము, ఇది కాంట్రాస్ట్ వస్తుంది. మన శారీ అంతా పర్పుల్ కలర్ వస్తుంది, సేమ్ బార్డర్ వస్తుంది, కాకపోతే ఇది కాంట్రాస్ట్ అండి. ఇందులో బ్లౌజ్ కూడా మనకి అడ్లైన్స్ వస్తుంది బ్లౌజ్. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుందండి శారీ అంతా. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ కూడా బాగుంటుందండి, కలర్ కాంబినేషన్ కూడా బాగా వేపిస్తాము. సొంత మగ్గాల మీద నేర్పించిన శారీస్ అండి ఇవన్నీ, హ్యాండ్లూమ్ శారీస్. ఇది కూడా నాలుగు వేలు పడుతుందండి. మీకు బయట మార్కెట్లో తక్కువగా దొరుకుతాయండి. చాలా వరకు పవర్లూమ్ వచ్చేస్తున్నాయండి, అందుకని కాస్త రేట్ తక్కువ ఉంటాయి మార్కెట్లో. మన ఓన్ మగ్గాలు కాబట్టి రేటు హ్యాండ్మేడ్ కాబట్టి రేట్ చాలా తక్కువగా రీజనబుల్గా వస్తాయండి. ప్యూర్ పట్టు మీద అండి ఇవన్నీ. ఇది వచ్చేసి రుద్రాక్ష బార్డర్ అండి, ఇది కాంట్రాస్ట్ వస్తుంది. ఇందా మనం కంచి బార్డర్ కూడా రుద్రాక్ష బార్డర్ చూసామండి. ఇది ఓన్లీ రుద్రాక్ష బార్డర్ అండి. ఇది ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఇది బార్డర్ రన్నింగ్ వస్తుంది, బార్డర్ కలర్ రన్నింగ్ వస్తుంది. ఇందాక మనం కాంట్రాస్ట్లో చూసాము. ఇది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇప్పుడు శారీ అంతా ఇలా వస్తుంది. మనం పళ్ళు బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ ఇస్తున్నాము. రేటు కూడా చాలా తక్కువ అండి, రెండు వేల ఎనిమిది వందలకి వస్తుందండి ఈ శారీ. మనకి ఇంత పెద్ద బార్డర్ వచ్చి ఎవరెవరండి మార్కెట్లో బయట. మన సొంత మగ్గాల మీద నేర్చే హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి మనకు అంత తక్కువ ధరలకే వస్తున్నాయి. మీకు రాని పక్షంలో ఇది స్క్రీన్ మీద నెంబర్ వస్తుందండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము ఇంకా వేరే వేరే మోడల్స్ చూపిస్తాము. కలర్ స్టాక్ కూడా అవైలబుల్ ఉందండి. కొత్త కొత్త డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ చూపిస్తామండి. మనం వీడియోలో అంత పెద్ద లెంత్ చేయలేం కాబట్టి మేము కొన్ని వరకే చూపించగలుగుతున్నాము. ఇది వచ్చేసి ఇది వచ్చేసి కల్నా శారీ అండి. ఇది ఇది ఇందులో కంచి బార్డర్ వస్తుందండి. మంచి జరి పెట్టి నేర్పించిన శారీ. ఇది నేత కూడా గట్టిగా ఉంటుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇది సంపెంగ్ కలర్ అండి. ఇది ఇందులో ఇందులో మనకి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. ఇవ్వండి, ఇదంతా ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా చాలా నీట్గా ఉంటుందండి. మంచి జరీ కాబట్టి జరీ కూడా బాగా క్లాస్గా ఉంది, మెరుస్తూ ఉంటుంది చూడండి. మీరు జరీ కూడా చూసి ఉండొచ్చు. ఇది మన ఓన్ మగ్గాల మీద వేసిన శారీస్ అండి ఇవన్నీ. మన షాప్కి దాదాపు అరవై సంవత్సరాల నుంచి ఉందండి ఇక్కడ. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ మేము చూపిస్తున్నాము. ఇందులో different different colours, different patterns వస్తాయండి. ఇప్పుడు కొత్తగా అందరూ బ్లాక్ శారీస్ అడుగుతున్నారండి. బ్లాక్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసేసి చెక్స్ అండి. మెరూన్కి స్నఫ్ కలర్ ఇచ్చామండి, బ్లాక్ కలరు. బార్డర్ కూడా రుద్రాక్ష బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుందండి. ఇందులో ఇందులో మనం టెంపుల్స్ టెంపుల్ బార్డర్ కూడా పెద్దది పెట్టాం కొద్దిగా. అందరూ అడుగుతున్నారు టెంపుల్ బార్డర్ టెంపుల్ బార్డర్ అని చెప్పి. మన శారీ అంతా చెక్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ వస్తుంది, లైన్స్ వస్తాయండి బ్లాక్లో. ఇది కూడా ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, రెండు వేల తొమ్మిది వందలు మాత్రమేనండి ఇది. ఇవ్వండి పళ్ళు కూడా ఎలా వస్తుంది నీట్గా. ఇవ్వండి ఇది పళ్ళు వస్తుంది. పళ్ళులో కూడా మనకి శారీ కలర్ వస్తుందండి, లైన్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్లౌజ్ అడ్ లైన్స్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. సాఫ్ట్గా ఉంటుంది, సిల్క్ కూడా సాఫ్ట్ పట్టు వస్తుందండి మనకి ఇది.
దీని తర్వాత ఇందులోనే ఇది ఇక్కత్ బార్డర్ అండి. మన మంగళగిరి పట్టుకి ఇక్కత్ బార్డర్ అండి ఇది. ఇందులో చెక్స్ వస్తుంది, ఇక్కత్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ ఉంది అంతా. మెరూన్కి సంపెంగ కలర్ కాంట్రాస్ట్ అండి, మెహందీ గ్రీన్. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు అండి. పళ్ళులో కూడా మనం బాడీ కలర్ వేయించామండి, లైన్స్ కాంట్రాస్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ అట్ లైన్స్ వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి పట్టు. మనకి డిజైన్ కూడా బాగుంటుందండి. కింద టెంపుల్ బార్డర్ వస్తుంది, ఇక్కత్తు. ఇది మంగళగిరి పట్టు ఇక్కత్ డిజైన్ మనం వేయించిందండి కొత్తగా. ఇందులోనే ఇంకా వేరే పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులోనే. ఇది వచ్చేసి పేస్టల్ కలర్ అండి. ఇది ఇది బార్డర్ కాంట్రాస్ట్ వచ్చిందండి శారీ అంతా. శారీ అంతా బార్డర్ కాంట్రాస్ట్ అండి. ఇది మంచి జరీ అండి, చూడండి కల్నేత వస్తుంది శారీ, బాగుంటుంది. పేస్టల్ కలర్స్ అండి ఇవన్నీ. కంచి బార్డర్ అండి, కింద నెమళ్ళు ఇవన్నీ, కింద కంచి బార్డర్ వస్తుంది. మీకు పళ్ళు ఈ రకంగా వస్తుంది. పేస్టల్ కలర్ కలనేత అండి ఇది. మీరు బార్డర్ కూడా చూస్తే నీట్గా ఉంటుంది, చాలా క్లాస్గా హైలైట్గా ఉంటుందండి బార్డర్ కూడా. దీనికి బ్లౌజ్ వచ్చేసి రన్నింగే వస్తుందండి బ్లౌజ్. ఈ శారీ కూడా చాలా తక్కువేనండి. ఇది కేవలం మూడు వేల రెండు వందలకి ఇస్తున్నామండి. మన సొంత మగ్గం మీద శారీ అండి. ఇంత తక్కువగా ఎవరు రావండి. మనంతా అక్కడ హోల్సేల్ అండి, రిటైల్ ప్రైస్ ఉంటుందండి. ఏదైనా ఒక శారీ కొన్నా పది శారీ కొన్నా హోల్సేల్ రేట్ అండి, ఒకే రేట్ అండి. మీకు ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిఫ్టింగ్ కూడా ఉందండి. మనది స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే వీడియో కాల్ చేస్తాం కానీ మీకు ఫొటోస్ షేర్ చేయడం కానీ చేసి మీకు నచ్చింది మీకు ఆర్డర్ ఇస్తామండి. ఇప్పుడు ఇది వచ్చేసేసి ఇప్పుడు మనం ప్లే శారీ చూసాము, ఇప్పుడు మనం బుట్టి శారీస్ చూద్దాము. మంగళగిరిలో తక్కువ ధరకి బుట్టీస్ అండి ఇవి. ఇప్పుడు చాలామంది తక్కువలో తక్కువలో ఉంటుందని చెప్పి తక్కువలో అయింది. మన ఓన్ మగ్గాలు కాబట్టి మనం చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నాయండి. దీనికి రిచ్ పళ్ళు కూడా వస్తుందండి శారీకి. ఇవ్వండి శారీ అంతా రిచ్ పళ్ళు వస్తుంది. ఇవ్వండి టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇది సిల్వర్ బార్డర్ అండి. ఇది ఇది పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. ఈ మొత్తం శారీ అంతా బుటీలు వస్తాయండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తాయండి శారీస్ ఇవన్నీ. ఈ ప్రైస్ కూడా చాలా తక్కువగా వస్తుంది. మీకు మూడు వేలకే ఈ శారీ వచ్చేస్తుందండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే నేను శారీస్ పంపిస్తాం కానీ వీడియో కాల్ చూపిస్తాం కానీ చేస్తామండి. ఇందులోనే కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి ఇందులో. ఇందులో ఎల్లో, ఈ బార్డర్ కూడా డిజైన్ సపరేట్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయండి. ఇది సిల్వర్ బార్డర్ అండి. ఇందులోనే గోల్డ్ బార్డర్ కూడా మేము నేర్పిస్తున్నామండి. ఇందులో మీ గోల్డ్ కావాలంటే గోల్డ్ వస్తుంది, సిల్వర్ కావాలంటే సిల్వర్ వస్తుంది. గోల్డ్ కూడా మంచి జరీ అండి. మీకు ఇంత తక్కువ ధరకి ఎక్కడ రావండి. శారీ వచ్చేసి కేవలం మూడు వేలకే వస్తుందండి. ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిఫ్టింగ్ అండి మనది. పది శారీస్ కొన్నా, ఇరవై శారీస్ కొన్నా, ఒక్క శారీ కొన్నా, ఏంది కొన్నా కానీ ఫ్రీ షిఫ్టింగ్ అండి మా ఇండియా ఆల్ ఓవర్ ఇండియా వరకు. ఇది వచ్చేసి పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి. ఇది మ్యారేజెస్కి ఎక్కడికైనా బాగుంటుందండి.
పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుందండి, బ్లూ కలర్. శారీ అంతా ఎల్లో వస్తుంది, బ్లౌజ్ వచ్చి బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ కాంట్రాస్ట్ అండి. చూస్తా నీట్గా ఉంటుంది. మనకి శారీ అంతా బుట్టి వస్తుంది, గోల్డ్ బుట్టి వస్తుంది. మన శారీ అంతా ఇలా ఉందండి. ఇందులోనే కలర్స్ ఉన్నాయండి మనకు అవైలబుల్గా. లెంత్ ఎక్కువ కాబట్టి చూపించలేమండి ఇందులో. ఇప్పుడు మనం వేరే మోడల్ చూద్దామండి. ఇవన్నీ బుడ్డీస్ వస్తాయండి, కానీ మనం వీడియోలో అన్ని చూపించలేము కాబట్టి ఇదిగోండి ఇవన్నీ శారీస్ అండి మనకి ప్లేన్ చెక్స్ అలా వస్తాయి. ఇవ్వండి ఇవి కూడా అండి మొత్తం శారీస్ అండి ఇవన్నీ. ఇవ్వండి ఇది mangalagiriలో జైపూర్ బ్లాక్ ప్రింట్స్ అంటారండి దీన్ని. ఇది మనం ఇందా మనం పెద్ద ఎక్కువ రేటు చూపించామండి, ఇప్పుడు మనకి తక్కువ రేటు అండి ఇవి. మన సొంత మగ్గాల మీద వేసిన శారీస్ మీద మనం సొంతగా వేయించిన ప్రింట్స్ అండి ఇవన్నీ. కొన్ని పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది, శారీ అంతా ఓవరాల్ ప్రింట్ వస్తుంది కాబట్టి మనం బ్లౌజ్ ప్లెయిన్ చేసామండి ఇందులో. ఇది వచ్చి జైపూర్ బ్లాక్ ప్రింట్ అండి. స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ కాల్ చేస్తే ఇంకా మీకు శారీస్ చూపిస్తాము, వీడియో కాల్లో చూపిస్తాము. ఇండియాలో ఇండియాలో ఆల్ ఓవర్ ఫ్రీ షిఫ్టింగ్ అండి మనది. ఇందులోనే డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయండి. ఇదో ప్రింట్ వస్తుందండి, ఇదిగోండి ఇదో మోడల్ వస్తుంది. దీంట్లో బార్డర్ బార్డర్ ప్రింట్ వస్తుంది. ఇది మన సొంత మగ్గం వేసిన శారీస్ అండి. ఇదిగోండి ఇదొకటి, ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి శారీ. ఇదో డిఫరెంట్ ప్రింట్ అండి ఇది. ఇది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ ఇదిగోండి పళ్ళు కూడా మనం ప్రింట్ డిఫరెంట్గా వేయించాం. బ్లౌజ్ వరకు ప్లేన్ వస్తుందండి, మొత్తం ప్రింటింగ్ వస్తుంది శారీ అంతా. ఇందులోనే మనం ఇప్పుడు ప్రింట్ చూసాం కదా, ఇప్పుడు చికెన్ కారీ వర్క్ అని తక్కువలో చూద్దామండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి రెండు వేల ఆరు వందలు పడుతుందండి. చాలా తక్కువ ప్రైస్, రీజనబుల్ ప్రైస్ అండి. ఇది వచ్చేసి చికెన్ కారీ వర్క్ అండి. ఇది మనకి శారీ అంతా వర్క్ వస్తుంది, బార్డర్స్. ఇదిగోండి ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుందండి. శారీ అంతా వైట్ వస్తుందండి. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది, మీకు లైట్ వెయిట్ వస్తుందండి. సాఫ్ట్ పట్టు అండి మనదంతా, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ. ఇది కూడా మనకి చాలా తక్కువ ధరకే వస్తాయండి. దీని కాస్ట్ వచ్చేసి రీజనబుల్ రేట్ అండి మొత్తం. ఇది ఇది ఇరవై ఏడు వందలు పడుతుందండి చికెన్ కర్రీ వర్క్. ఇంత తక్కువ ధరకి ఎవరు ఎవరండి మనకి. మన సొంత ఇది కూడా మన వర్క్ సొంతగా చేపించిందండి. ఇది మనమంతా ఓన్గా ఇప్పుడు అంతా చేసుకున్నాం. ప్రింటింగ్ అనేది ఏదైనా కానీ మనం సొంత ప్రొడక్షన్ మీద చేస్తున్నామండి ఇవన్నీ. ఇది కూడా చాలా రీజనబుల్ రేట్గా వస్తుంది. మార్కెట్ అంతా ప్రాబ్లం నడుస్తుందండి, కానీ మనంతా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఈ కలర్స్ కూడా చాలా ఉంటాయండి. మేము వీడియోలో ఎక్కువ చూపించలేము కాబట్టి స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్కి కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తాము, ఫిక్స్ చేయడము చేస్తాము. లేదు మీరు అసలు విజిట్ చేయాలన్నా చేయించండి. mangalagiriలో URVASI THEATRE ఎదురుగా చిలపనేశ్వర కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉందండి. మీరు ఎన్ఆర్ఐ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది, ఇటు బస్ స్టాండ్ కాడ నుంచి హాఫ్ కిలోమీటర్ లోపల ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఈ స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మేము అడ్రస్ లొకేషన్ కూడా పంపిస్తామండి. మనకి ఇండియాలో ఓవరాల్ ఎక్కడైనా కానీ ఫ్రీ షిఫ్టింగ్ అండి. ఇది చికెన్ కర్రీ ఫుల్ వర్క్ అండి. ఇది ఇది ఫంక్షన్ కానీ ఏదైనా బాగుంటుందండి. ఇది ఇది మొత్తం ఇందా మనం శాంపుల్ వర్క్ చూపించండి. ఇది మొత్తం ఫుల్లీ వర్క్ వస్తుందండి అంతా. ఇది మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. దీనికి మొత్తం వర్క్ వస్తుంది మేడం. ఇదిగోండి వర్క్ కూడా కింద డిజైన్ వస్తుందండి పైన కొద్దిగా.
మంచి జరీ అండి, టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి శారీ అంతా టెంపుల్ టెంపుల్ బార్డర్ అండి. జరీ కూడా మంచి జరీ, మన ప్యూర్ హ్యాండ్లూమ్ మీద వేసిన వర్క్ కూడా మన సొంతగా వేయించిన వర్క్ అండి. ఇది వర్క్ కూడా బయటికి వెళ్ళే పని ఎక్కడ లేదండి, అన్నీ మనమే సమకూర్చుకున్నామండి. అన్ని వర్క్లు కానీ ప్రింట్లు కానీ మొత్తం మనమే వేపిస్తామండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఒక డిజైన్ అండి. ఇందులోనే ఇంకో డిజైన్ అండి. ఇది కంచి బార్డర్ వస్తుందండి. ఇందా మనం టెంపుల్ బార్డర్ చూసాం, ఇందులో మనకు కంచి బార్డర్ వస్తుందండి. కంచి బార్డర్ కూడా పెద్ద బార్డర్ అండి ఇది. ఈ వర్క్ కూడా మొత్తం ఫుల్ వర్క్ వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి బ్లౌజ్. ఇదిగోండి కంచి బార్డర్ వస్తుంది. జరీ కూడా మంచి జరీ అండి. టెంపుల్ బార్డర్ వస్తుంది దీనికి. ఇదిగోండి బ్లౌజ్ కూడా దీనికి కాంట్రాస్ట్ అండి. కాంట్రాస్ట్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది, బాగా చాలా స్మూత్గా ఉంటుందండి శారీ. లైట్ వెయిట్ ఫుల్ పట్టు అండి ఇది. దీని కాస్ట్ వచ్చేసి చాలా తక్కువే పడుతుంది అండి. దీని కాస్ట్ కేవలం ఏడు వేల మూడు వందలు మాత్రమే అండి దీని కాస్ట్. ఇది ఒక్కో శారీకి ఒక్క కాస్ట్ ఉంటుందండి. వర్క్ని బట్టి కాస్ట్ మారుతూ ఉంటుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి మనకి అవైలబుల్గా. ఇదిగోండి ఇదొక కలర్ అండి. ఇదిగోండి ఇదో డిజైన్ వస్తుందండి, ఇదో డిజైన్ వస్తుంది. టెంపుల్ బార్డర్ చిన్నది వస్తుంది. కొంతమంది బార్డర్ ఎక్కువ పెద్దగా లైక్ చేయరండి, వాళ్ళ కోసం మన చిన్న బార్డర్స్ మీద కూడా ఈ వర్క్ వేపిస్తున్నామండి. ఇదిగోండి ఇదైతే పెద్ద బార్డరు. ఇదిగోండి పెద్ద బార్డర్ నుంచి చిన్న బార్డర్ అన్ని బార్డర్లు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. బార్డర్ సైజులు కూడా ఉంటాయి, అన్ని కాంటెస్ట్ వస్తుంది. ఇదిగోండి ఇంకా దీంట్లో కలెక్షన్ ఉందండి, ఇరవై శారీస్ దాకా ఉన్నాయండి. వీడియోలో ఎక్కువ చూపెట్టలేం కాబట్టి ఈ ఇటువరకు చూపిస్తున్నాం. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేస్తే వీడియోస్ కాల్ చేయడం కానీ ఫొటోస్ పంపిస్తాం కానీ చేస్తామండి. లేదు మీరు రావాలనుకున్న రావచ్చండి. విజిట్ మన mangalagiriలోనే చిలపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో షాప్ ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోండి. ఫ్రీ డెలివరీ అండి ఇండియా వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఇండియాలో. మన వర్క్ చూసాము, ఇప్పుడు ప్రింట్ చూద్దామండి. ఇది వచ్చేసి పెన్ కలంకారీ ప్రింట్స్ అండి. ఇది పాలల్లో నానబెట్టి వేస్తారండి వర్క్ ప్రింటింగ్ అండి. ప్యూర్ పట్టు అండి ఇది. ప్యూర్ పట్టు మీద పెన్ కలంకారీ వర్క్ అండి. ఇదిగోండి ఇది బ్లౌజ్ ఇలా పళ్ళు ఇలా వస్తుందండి. ఇదిగోండి ఇది పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ప్రింటింగ్ వస్తుందండి. మీకు శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ అండి శారీ అంతా ఇలా వస్తుందండి. మీకు ఇది చాలా సాఫ్ట్ బండి, మెత్తగా ఉంటుందండి. సిల్క్ కూడా లైట్ వెయిట్ వస్తుంది. శారీ చాలా లైట్ వెయిట్ వస్తుందండి, చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందండి. ఇదిగోండి శారీ ఎంత లైట్ వెయిట్ ఉందో, సాఫ్ట్గా ఉందో, మీకు నలిగిపోవడం కానీ ఏముండదండి. సాఫ్ట్ ప్యూర్ పట్టు అండి. ఇది రేట్ కూడా చాలా తక్కువ అండి, కేవలం పన్నెండు వేలకి శారీ వస్తుందండి. ఇది పెన్ కలంకారీ శారీ ఇంత రీజనబుల్ రేట్స్కి ఎవరు ఎవరండి. ఇది టెంపుల్ బార్డర్ అండి. మార్కెట్లో పవర్లూమ్ వస్తాయి కానండి, ఈ హ్యాండ్లూమ్ ఈ రేట్కి అయితే రావండి. ఇందులోనే పెన్ కలంకారీ ఇది చెక్స్ వస్తుందండి మిడిల్లో. మనం ఇందులో ప్లేన్ చూసాము, ఇందులో చెక్స్ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు బ్లౌజ్ ప్రింటింగ్ వస్తుందండి. శారీ బార్డర్లో పెన్ కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇదిగోండి ఇందులో కూడా కలర్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయండి.
ఇది కూడా రేటు ఇది ఇది పదివేల పడుతుంది రేటు. ప్రింట్ వచ్చేసి చెక్స్ వల్ల దేని వల్ల కొద్ది రేట్ డిఫరెన్స్ వస్తుందండి. ఒక్కోసారి ఒక్కొక్క ప్రైజెస్ ఉంటాయండి. మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేస్తే ఇంకా మేము డీటెయిల్గా చెప్పగలమండి. వీడియోలో కూడా చూపించగలం డీటెయిల్గా. ఇవ్వండి, అందులోనే ఇది ఒక కలర్ అండి. ఇది వచ్చేసి మొత్తం శారీ అంతా వస్తుందండి. ఇది కంచి బార్డర్ వస్తుంది. ఇది శారీ మొత్తం ఫుల్ పెన్ కలంకారీ వస్తుందండి. ఇది ఇవ్వండి శారీ అంతా. ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మన కాంట్రాస్ట్ వచ్చి ఫ్లవర్స్ వస్తుందండి సింపుల్గా, మరి అంత హెవీ రాకుండా కంచి బార్డర్ వస్తుంది. ఇది సిల్వర్ బార్డర్ వస్తుందండి ఇందులో. ఇది శారీ అంతా మీకు ఇలా వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి, పట్టుపై పట్టు మొత్తంగా ఉంటుంది. ఈ శారీ కూడా చాలా రీజనబుల్ రేట్స్కే మనకు అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం పదమూడు వేల పన్నెండు వేల ఆరు వందలు మాత్రమేనండి. ఇది ఇది ప్రింటింగ్ డిజైన్ ఎక్కువ వచ్చింది కాబట్టి మేడం. ఇందులోనే మనకి చాలా కలర్స్ ఉన్నాయండి. ఇందులోనే చిన్న బార్డర్ అండి, అందరూ పెద్ద బార్డర్ లైక్ చేయరు కాబట్టి చిన్న బార్డర్ కూడా మనం వేపిస్తున్నాం మన ఓన్ ప్రోడక్ట్ మీద. ఈ ప్రింట్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా సింపుల్ డిజైన్ వస్తుందండి. మనకి శారీ అంత ఇలా ఉంటుంది. ప్యూర్ పట్టు అండి, సాఫ్ట్గా ఉంటుంది. mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. దీని మీద మనం పెన్ను కలంకారీ ఇది కూడా మనం సొంతగా వేయించిన మనకేనండి. మనం బయటికి ఎక్కడ వెళ్ళే పని లేదండి. మన ఓన్ మిషన్స్ మీద మన ఓన్గా వేయించిన ప్రింట్స్ అండి ఇవన్నీ. మీ స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే మేము ఫొటోస్ పెడతాం కానీ వీడియో కాల్ చేయడం కానీ చేస్తామండి. లేదు ఒకసారి షాప్ విజిట్ చేయాలన్నా చేయొచ్చండి. మన mangalagiri URVASI THEATRE ఎదురుగా ఉన్న చిలపనేశ్వర కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉందండి. ఇటు ఎనభై కాడి నుంచి హాఫ్ కిలోమీటర్ దూరం అండి. ఇటు బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి మన షాపు. అన్నింటిలో కలర్స్ వస్తాయి, దాదాపు ఇరవై కలర్స్ దాకా ఉంటాయండి. మనం వీడియోలో ఎక్కువ చూపించలేం కాబట్టి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మేము చూపించగలమండి. Thank you. ఇది వచ్చేసి మంగళగిరి పట్టులో ఆల్ ఓవర్ డిజైన్ అండి. పట్టు బై పట్టు వస్తుంది ఇది. ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. శారీ అంతా కుప్పడం స్టైల్లో మన mangalagiri pattu అండి ఇదంతా. పళ్ళు కూడా రిచ్గా చేసామండి ఇది. ఇదిగోండి రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. మీకు శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుందండి. ప్యూర్ పట్టు బై పట్టు అండి ఇదంతా. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. దీని రేటు కూడా చాలా తక్కువ అండి, రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం మేము ఇది. దీని మీద రేటు కూడా చూసుకున్నట్లయితే ఒకసారి రేటు కూడా చాలా తక్కువేనండి, పదకొండు పన్నెండు వేల రూపాయలు మాత్రమేనండి ఇది. కుప్పడం పట్టులో ఇంత ఆల్ ఓవర్ ఇంత తక్కువ ధరకి ఎవరు ఇవ్వలేరండి. ఇంత ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసేసి ఇది మన పట్టు మీద డిజైన్ చేసిందండి, ఓన్ మగ్గాల మీద చేసిందండి. ఇందులోనే ఇదో డిజైన్ వస్తుందండి మనకి. అందులోనే ఇది mangalagiri కుప్పడం పట్టు, mangalagiri pattu కుప్పడం స్టైల్ అండి ఇది. ఇది మన బార్డర్ కూడా డిఫరెంట్గా వేసాము, పైతానీ బార్డర్ అండి. కుప్పడంలో మంగళగిరి పట్టుకి పైతానీ బార్డర్ మనం వేయించింది, డిఫరెంట్ స్టైల్ ఇది. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారండి మొత్తం ఫంక్షన్ కాడికి పెద్ద పెద్ద రిచ్ రిచ్ పళ్ళుస్ కావాలని చెప్పి, అందుకని స్పెషల్గా వేయించాను సార్. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి, పింక్ వస్తుంది. మనకి బార్డర్స్ ఫ్లవర్స్ కూడా వస్తాయండి పళ్ళులో, చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది బ్లౌజ్ వస్తుంది. మీకు శారీ అంత ఇలా వస్తుంది, కింద పైతానీ బార్డర్ వస్తుంది. మీ పళ్ళుకి అంచులో బా బార్డర్స్లో బుటీస్ వస్తాయి, గమనించగలరు మీరు, ఇది కూడా చూసుకోవాలి. ఈ శారీ కూడా చాలా తక్కువ ధరకే వస్తుందండి మనకి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం పద్నాలుగు వేలు మాత్రమేనండి. ఇది ఇంత తక్కువ ధరకి మనం కాబట్టి ఇస్తున్నామండి. బయట మార్కెట్లో రేట్ వచ్చేసి పదహారు పదిహేను వేలు ఉంటుందండి. ఇది ఇది వచ్చేసి లక్ష బుట్ట అంటారండి శారీస్. ఇది ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, స్నఫ్ కలర్ అండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఇది మొత్తం టెంపుల్ బార్డర్ వస్తుందండి. బార్డర్ కూడా కంచి బార్డర్, టెంపుల్ బార్డర్ రెండు వస్తుందండి. దీనికి మనకి శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ ఇందులో టెంపుల్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది, మధ్యలో రుద్రాక్ష బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం మీకు లక్ష బుట్ట శారీస్ వస్తుందండి. ఇది ఇది కూడా డిఫరెంట్గా మనం వేయించిందండి. ఇది ఈ శారీ కూడా చాలా తక్కువ ధరకే వస్తుందండి మనకి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కావాలంటే మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది కూడా పదకొండు వేల రూపాయలకే వస్తుందండి మనకి. ఇది మన షాపుకి రావాలన్నా కానీ mangalagiri URVASI THEATRE ఆపోజిట్లో శిల్పనాగేశ్వర కళ్యాణ మండపం మన షాప్ సెకండ్ ఫ్లోర్లో ఉందండి. ఎన్ఆర్ నుంచి అయితే హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇటు బస్ స్టాండ్ కానీ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది మన షాప్ అవైలబుల్గా. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. వీడియోలో ఎక్కువ నేను చూపించలేం కాబట్టి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మేము చూపించగలమండి. ఇది వచ్చేసి బాందిని ప్రింట్ అండి. మంగళగిరి పట్టుకి పట్టు పట్టుకి బాందిని ప్రింట్ అండి. బాందిని ప్రింట్ వచ్చేసి ఇందులో కంచి బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా చాలా పెద్దది వస్తుందండి. శారీ అంతా మీకు ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. రన్నింగ్లో బ్లౌజ్ వచ్చినా కానీ ఇది కూడా డిజైన్ వస్తుంది. బాందిని ప్రింట్ వస్తుంది దీనికి కూడా డిజైన్. ఈ పళ్ళు కూడా డిజైన్ వస్తుంది, హెవీ డిజైన్ వస్తుంది. ఈ శారీ వచ్చేసి కూడా కేవలం తొమ్మిది వేల రూపాయలకి శారీ అండి. ఇది మన ఓన్ సొంత మగ్గాల మీద నేసిన శారీ అండి ఇవ్వండి. ఇది ఈ బాందిని ప్రింట్ కూడా మనమే వేపిస్తున్నామండి. ఇంకా ఎక్కడికి వెళ్ళే పని లేదండి. మన ప్రింట్లు కానీ వర్క్లు కానీ మొత్తం మనమే చేసుకున్నాం, మన ఓన్ మిషన్ మీద చేసుకుంటున్నాం. అందుకే ఇంత తక్కువ ధరకు వస్తాయండి శారీస్ ఇవన్నీ. ఇందులోనే ఇంకో కలర్ అండి. ఇది ఒక డిఫరెంట్ బాందీ ప్రింట్ అండి. ఇది ఇందులో మనం ఒక ప్రింట్ చూసాం, ఇది ఒక ప్రింట్ అండి. ఇందులోనే రకరకాల ప్రింట్లు వస్తాయి, రకరకాల బార్డర్స్ వస్తాయండి. ఇందులో ఇది పెద్ద బార్డర్, ఇది చిన్న బార్డర్ అండి. ఇందులో ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి కలర్స్ కూడా. వీడియోలు ఎక్కువ చూపించలేం కాబట్టి ఈ రెండు చూపిస్తున్నామండి. ఇంకా లోపల స్టాక్ అవైలబుల్గా ఉందండి. ఈ స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ కాల్ చేస్తే వీడియో కాల్ చేసి చూపిస్తాం కానీ లేదు ఫోటో షేరింగ్ కూడా చేస్తామండి. Thank you madam.